నమస్తే, M NEWS కు స్వాగతం. ఏపీ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా అరాచక పాలన చేస్తూ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయడమే కాకుండా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన AP CM జగన్ పాలనను అంతమొందించేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలన్నా ప్రజలు ఆర్థికంగా సుఖ సంతోషాలతో ఉండాలన్నా అది చంద్రబాబుతోనే సాధ్యమని MANDAPETA పట్టణం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వార్డులో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA పట్టణం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వార్డులో మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ఆయా వార్డు కౌన్సిలర్లు, పార్టీ ఇన్ఛార్జీలతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఆయా వార్డుల్లో ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ AP CM జగన్ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకుంటూ టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తమ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజలకు కలిగే లబ్ధిని వివరిస్తూ పర్యటించారు. ఈ కార్యక్రమంలో మాజీ సొసైటీ చైర్మన్ మల్లిపూడి గణేశ్వరరావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, పట్టణ తెలుగు యువత అధ్యక్షులు వేగుళ్ల ఓంతేజ, టీడీపీ నాయకులు వాదా ప్రసాదరావు, కొవ్వాడ అప్పన్నబాబు, కుక్కల రామారావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున MANDAPETA పట్టణం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వార్డులు ఇంటింటికి డోర్ టు డోరు కార్యక్రమంలో తిరుగుతూ ఉన్నాం. బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీలో భాగంగా ఏ వార్డులోకి వెళ్ళినా, ఏ వీధిలోకి వెళ్ళినా ఎక్కడికెక్కడే ప్రజలు మమ్మల్ని చూసి చాలా ఆనందిస్తూ ఎప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడద్దా, ఈ దుష్ట పరిపాలనే ఎప్పుడు బయటికి పారదోదామనే ఆలోచనే వాళ్ళకు ఉన్నట్టుగా మొత్తం అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా పట్టణంలో సంబంధించి అయితే శానిటేషన్ మీద చాలా ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క టిడ్కో ఇల్లులు ఏమైతే ఉన్నాయో, ఏమంటే వాళ్ళు ఏ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏ సమాధానం చెప్పట్లేదు, మమ్మల్ని ఏలకోలాడుతున్నారు. అందుచేత ఏంటి మా భవిష్యత్తు, మా మా పరిస్థితి అని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళందరికీ హామీ ఇస్తూ ఉన్నాం, రెండు నెలలు ఓపిక పట్టండి, చంద్రబాబు నాయుడు తిరిగి వస్తున్నారు, వచ్చిన వెంటనే మొత్తం బ్యాంకు రుణాలు అన్నీ కూడా రద్దు చేసి మరి ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఫ్లాట్ మీకు అప్పచెప్తామని చెప్పి వాళ్ళకి మేము హామీ ఇస్తున్నాం. అంతేకాకుండా ఈ వడ్డీ దాని గురించి కూడా చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. మరి దాని గురించి కూడా చంద్రబాబు గారితో మాట్లాడతామని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా ఫ్లాట్లు అసలు బాగోలో మనం మనం అప్పచెప్పినాయి అవి మరి ఎప్పుడు మనం రిపేర్ చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటే దాని గురించి కూడా సంబంధిత అధికారులతో మాట్లాడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ పెరిగిన నిత్యావసర వస్తువుల రేట్లు, రెండు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత MANDAPETA పట్టణంలో శ్రీ తోట త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత జరుగుతున్న అవినీతి అక్రమాల మీద దౌర్జన్యాల మీద మరి చాలామంది వారి ఇబ్బందులు, వారి యొక్క సమస్యలు చెప్తూ ఉన్నారు, ప్రజలు పోలుస్తూ ఉన్నారు. మరి ఇంతకుముందు MANDAPETA పట్టణంలో MANDAPETA మున్సిపాలిటీ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉండేది, ఈవేళ అంతా రేట్లు తప్ప వేరే లేదని చెప్పి కూడా అందరూ వాపోతూ ఉన్నారు. మరి విజ్ఞులైన MANDAPETA పట్టణ ప్రజల ప్రజలారా ఒకసారి ఆలోచించండి. లోగడ ఇరవై సంవత్సరాలు ఏ రకంగా మనందరం కూడా సంతోషంగా, ఆనందంగా, ఎటువంటి గొడవలుగా లేకుండా ఎంత ఆనందంగా ఉన్నామో. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యంగా శ్రీ తోట త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత పరిపాలన ఏ రకంగా జరుగుతుందో మీరు అందరూ కూడా రెండు పోల్చి చూసుకుని తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని, తద్వారా మరి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, నన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.